హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్ గా రుచిగా ఉండే తోటకూర పప్పు అయితే చేసి చూపిబోతున్నానండి. చాలా కమ్మగా ఉంటుందండి తోటకూర పప్పు. ఇలా చేసుకుంటే ఒక్కసారి అయితే నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా అయితే తోటకూర పప్పు చేయటం కోసం అయితే కుక్కర్ గిన్నెనైతే తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో 1 గ్లాస్ కందిపప్పు అయితే నేను వేసుకున్నాను. ఎప్పుడన్నా ఆకుకూర పప్పు చేసేటప్పుడు మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పర్ఫెక్ట్ గా వేసుకుంటే ఆకుకూర పప్పులోకి రుచిగా ఉంటుంది వాటర్ అనేది అండ్ ఆకుకూర అనేది. ఇప్పుడు వాష్ చేసుకొని చూపిస్తాను కందిపప్పు అనేది. వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పులో 1 గ్లాస్ కందిపప్పు వేసుకున్నారనుకోండి, 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి, పర్ఫెక్ట్ గా సరిపోతాయి. ఇంకొంచెం పలచగా కావాలనుకుంటే హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోండి. ఇప్పుడైతే కందిపప్పు నానేలోపే ఆకుకూర అనేది వాష్ చేసుకొని సన్న సన్నగా కట్ చేసుకున్నామండి. తోటకూర అనేవి మనకి కింద కాడలు కనిపిస్తున్నాయి కదండి, ఆ కాడల వరకు కట్ చేసేసుకొని బకెట్లో ఒక 2-3 సార్లు వాష్ చేసుకోండి. ఎందుకంటే తోటకూరలో ఎక్కువ ఇసుక ఉంటుందండి, ఏ ఆకుకూరలోనే ఎక్కువ ఇసుక ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాష్ చేసుకోవాలి. వాటర్లో వాష్ చేసుకున్న ఆకుకూరని డ్రైన్ చేసేసుకొని ఇలా అయితే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కడ పసర స్మెల్ లేకుండా ఉంటుందండి ఆకుకూర అనేది. వాటర్ అనేది ఖచ్చితంగా డ్రైన్ అయిన తర్వాతే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని అయితే పక్కన పెట్టేసుకున్నామండి. ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 చిన్న సైజు టమాటాలు కూడా కట్ చేసుకోండి. కావాలనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా టమాటా కూడా వేసుకోవచ్చు, కొంచెం పులుపు ఫ్లేవర్ కావాలనుకుంటే. ఈ లోపు మనకి కందిపప్పు కూడా నానిపోయినాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పులో కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి డైరెక్ట్గా. ముందైతే ఆకుకూర వేసుకున్నానండి. ఆకుకూర వేసేసుకున్న తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ టమాటా ముక్కలు వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇక్కడ ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు అండి. నేను తాలింపులో వేసుకుంటాను ఉల్లిపాయ అనేది. తాలింపులో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మీకు కావాలనుకుంటే దీంట్లో వేసుకోవచ్చు ఉడికేటప్పుడు, కావాలంటే తాలింపులో కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ అన్న 2 స్పూన్స్ అన్న కారం వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నారనుకోండి కారం అనేది తగ్గించుకోండి, పచ్చిమిర్చి తక్కువ వేస్తే కారం అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఎప్పుడన్నా పప్పులకి పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవాలి, కారం అనేది తక్కువ వేసుకోవాలండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ ఇక్కడ నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు అండి. నెయ్యి వేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి చిన్న గోలీ సైజ్ అంత చింతపండు అయితే ఒక బౌల్లో వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత అయితే నానబెట్టుకున్నానండి. చింతపండు ఎప్పుడన్నా వాష్ చేసుకోవాలండి, అప్పుడే దాంట్లో ఉన్న ఇసుక మట్టి లేకుండా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టేసుకున్నాం కదా చింతపండు. ఇప్పుడైతే కుక్కర్ని స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి ఒక 3 విజిల్స్ సరిపోతాయి. ఇట్లా విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత వేపర్ అంతా పోయిన తర్వాతే ఖచ్చితంగా పైన కుక్కర్ గిన్నె అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూర కాబట్టి కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కదా, ఆ పచ్చి స్మెల్ అంతా పోవాలంటే ఆవిరంతా పోవాలి. ఇప్పుడు చూడండి, ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మన పప్పు అనేది చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయిందండి, ఎక్కడ వాటర్ లేకుండా. ఇలా పప్పు చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. అదే వాటర్ ఇంకా ఉన్నాయనుకోండి, పప్పు స్మాష్ చేసేటప్పుడు కూడా స్మాష్ అవ్వదు అంత మెత్తగా. సో పర్ఫెక్ట్ గా వాటర్ పోసుకోండి, అప్పుడు మీ పప్పు అనేది కమ్మగా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న చింతపండు అయితే ఇక్కడే వేసుకోండి. అప్పుడు వేడికి ఏంటంటే మెత్తగా నలిగిపోతుంది మెదిపేటప్పుడు. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఆకుకూర పప్పుల్లో ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ సాల్ట్ వేసేసుకొని మెత్తగా అయితే స్మాష్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం పలుగ్గా కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని తాలింపు పెట్టుకోవడమే అండి. పప్పులకి ఎప్పుడైనా తాలింపే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నేను ఎలా పెడతానో తాలింపు చూపిస్తాను. చూసారు కదండి, పప్పు అనేది మరీ గట్టిగా లేదు, అలా అని మరీ పలచగా లేదు. పప్పు ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు, పలచగా కావాలనుకున్నట్టయితే. హాట్ వాటర్ పోసుకోండి మీకు కావాలనుకుంటే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆకుకూర పప్పుకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఆకుకూరలో అదొక స్మెల్ ఉంటుంది కదండి, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది కొంచెం ఆయిల్ వేయటం వల్ల. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అనేది వేసుకోవాలి. స్టీల్ పాత్రలో చేసేటప్పుడు కొంచెం త్వరగా వేసుకోవడానికి ట్రై చేయండి గింజలు అనేవి, అప్పుడు ఏంటంటే మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ తాలింపు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న ఒక 6 వెల్లుల్లి అయితే వేసుకున్నానండి పొట్టుతో పాటే. వెల్లుల్లి వేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే అలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను అండి. కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ తాలింపు అనేది లైట్గా గోల్డెన్ కలర్ రావాలండి వేసిన పదార్థాలన్నీ. ఇప్పుడు ఈ వేగేటప్పుడే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఇక్కడ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల పప్పు అనేది ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇంగువ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ తాలింపు అనేది ఒక్కసారి అలా మిక్స్ చేయండి. ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి తాలింపు అనేది. ఇప్పుడు చూడండి, తాలింపు అనేది కూడా మంచిగా వేగిపోయింది అండ్ వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో స్మాష్ చేసి పెట్టుకున్న పప్పు వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. తాలింపులో పప్పు ఉడికిపెట్టుకోవడం వల్ల పప్పుకి ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. ఇక్కడ ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. కొంచెం కారం అన్న ఉప్పు అన్న తగ్గిదంటే అయితే వేసుకోండి. ఒక్కసారి అయితే తాలింపుకి ఒక్కసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అన్నా లేకపోతే 2 మినిట్స్ అన్నా మగ్గించుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు. బబుల్స్ వచ్చే వరకు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, పప్పు అనేది కొంచెం అలా ఉడికింది. ఉడికిన తర్వాత మూత ఇంకా పెట్టాల్సిన అవసరం లేదండి.
ఒక్క
ఒకసారి అయితే అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకోండి. పైకి ఆయిల్ తేలే వరకు అయితే ఉడికించుకోవాలండి. అదే మూత పెట్టేసుకొని పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలంటే పప్పు అనేది అడుగంటిపోతుందండి, కొంచెం మాడిపోతుంది. సో అందుకే మూత పెట్టేసుకొని లాస్ట్ వరకు అయితే ఉంచకండి, జస్ట్ కొంచెం సేపు మూత పెడితే సరిపోతుంది. చూసారంటే పైకి మీగడ కట్టినట్టు పైకి లైట్గా ఆయిల్ వచ్చేసింది. అలా వస్తేనే పప్పు రుచిగా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం అండి. మీకు నచ్చినట్టయితే లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ కమ్మటి తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదండి. నేను టిప్స్తో పాటు చెప్పాను కదా, ఈ టిప్స్తో పాటు పాటించి ఒక్కసారి అయితే ఇలా తోటకూర పప్పు అనేది చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారండి. తోటకూర పప్పు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఈ తోటకూర పప్పు రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.